అలాగే వేదికకి కుడివైపు నున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరు నా పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు అలాగే వేదికకి కుడివైపు ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరు నా పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు